పాఠశాల చేసుకున్నారు.
లేదు లేదు సార్,
ఆర్డర్.
మళ్ళీ
అనమాట కానీ కాదు కొంచెం వేడి వీడియో తెచ్చింది.
Patient examination table, S P,
Yes yes B doctor
hospital list అంటే మనం డిస్ప్లే చేయట్లేదు సార్.
బ్యానర్ హాస్పిటల్
ఆరో ప్లాంట్ అక్కడ బయట ఉంది కదా, అది యూజ్.
అది పనిచేయడం లేదమ్మా.
సార్, హాస్పిటల్కి నేమ్ బోర్డు లేదు సార్ పెద్దది.
తర్వాత
అడుగుతున్నారు ఊర్లోకి వచ్చి పెద్ద.
కాంపౌండ్ వాళ్ళు కూడా అవసరం ఉంది.
తర్వాత ఈ బిల్డింగ్
దీనికి అంతటా వస్తున్నాయి, మన దగ్గర అంతటా వస్తున్నాయి, ఇక్కడ కూడా వస్తున్నాయి. Daily one or two cases మా దగ్గర స్క్రీనింగ్ అని చేస్తాం మేము. డెంగ్యూ కూడా not confirm screening అని చేస్తాం. ఆ స్క్రీనింగ్లో పాజిటివ్ అవుతాం మేము రోజుకు వన్ ఆర్ టూ కేసెస్. దానిని మళ్ళీ శాంపుల్ తీసి కొన్ని కర్నూలు పంపిస్తాం. కొన్ని కేసులు బాగుంటే ట్రీట్మెంట్ ట్రై చేస్తున్నాయి, వన్ ఆర్ టూ డేస్ పెట్టుకొని చేస్తున్నాం. పేషెంట్ రికవర్ అయితే అదృష్టం పర్లేదు. ఒకవేళ కొద్దిగా సీరియస్ అయింది అనుకోండి, we are referring to Kurnool. అట్లే మేము పంపించే ఒకటి రెండు కేసులు పాప బ్యాడ్ అయితే దురదృష్టం చనిపోయింది కూడా పాప. ఆ పాప మేమే చూసాం కూడా.
ఎందుకు కన్ఫర్మ్ కాలేదు?
అంటే మా దగ్గర వెళ్ళినప్పుడు కూడా లేదు సార్. అప్పుడు కణాలు కూడా బాగానే ఉంటాయి కానీ ఆ పాప ప్రజెంట్ జాండీస్, మెయిన్ జాండీస్తో వచ్చింది ఆ పాప.
కృష్ణ.
కృష్ణ వాళ్ళ నిన్న ఒక పాప పిల్లలు పంపించినాము.
అవును, నిన్న
ఆ, ఏదో అల్లుగుడి పిల్లోడు అన్నాడు పిల్లోడు. ఆయన ఫస్ట్ వచ్చి మా దగ్గర తొంభై వేలు వచ్చింది, డెంగ్యూ పాజిటివ్ వచ్చింది సార్.
నిన్న వచ్చింటే లేదు.
మా దగ్గర చేసిన తొంభై వేలు వచ్చింది. నెక్స్ట్ డే చేస్తే సిక్స్ ఫార్టీ థౌసండ్ వచ్చింది. తగ్గుతుంది కానీ పంపించినాము. ఆటి పోయి పదహైదు వేలు వచ్చినాయంట. ఇంకా పెట్టాలన్నా వద్దని డైలమాలు ఉన్నారు. మరి కండిషన్ అయితే నిన్నటికైతే బాగున్నాడు. ఈరోజు పెద్దగా నాకు కండిషన్. మా దగ్గర కూడా పిల్లలు అయితే కొంతమంది రికవర్ అయిపోతున్నారు సార్ బాగానే. ఈవెన్ నలభై వేలు యాభై వేలు వరకు కూడా అబ్జర్వేషన్ పెట్టుకొని చూస్తున్నాం. మా దగ్గర ఫిజిషియన్ ఉన్నాడు ప్రసాద్ అని సార్, అన్నస్థిషన్ బాగా చూస్తారు సార్. ఆ ఫిజిషియన్ అబ్బాయి కూడా బాగా చూస్తాడు. ఎస్పెషల్లీ మన ఏరియాలో ఎక్కడ ఏ హాస్పిటల్ కూడా జరగలేదు సార్. ఈ స్టెమీ ప్రోగ్రామ్ కూడా పెట్టారు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి. అంటే ఎవరికైనా పేషెంట్ సడన్గా హార్ట్ అటాక్ లాగా వస్తే ఎత్తని ఫస్ట్ ఇక్కడికి వస్తే ఇక్కడ మేము ఈసీజీ తీసి వాళ్ళకి ఆ ఈసీజీ మా దగ్గర ఉన్నాడు డాక్టర్ చూసుకుంటాడు. లేని పక్షంలో మాకు అటాచ్ చేసినారు కర్నూలు cardiologist always twenty four hours availability ఉంటాడు ఆన్లైన్లో. ఆయన పంపిస్తారు రిపోర్ట్ మేము. వాళ్ళ మాకు చెప్తారు, ఇంకో ఈయనకి ఇది ట్రీట్మెంట్ అవసరం చూడండి. కెనెటెక్లబేజ్ అని మా దగ్గర ఇంజక్షన్స్ పెట్టినారు గవర్నమెంట్ తరఫున ప్రతి ఒక్క హాస్పిటల్లో, సిహెచ్లలో. ఒక్కొక్క ఒక ఇంజక్షన్ కాస్ట్ వచ్చేసి నలభై ఎనిమిది వేలు అది. అట్లా ఇప్పటికి దాదాపు వన్ ఇయర్లో మనం దాదాపు పది మందికి ట్రీట్మెంట్ ఇచ్చినాం మేడం. పది మందికి కూడా రికవర్ అయినారు సార్. తర్వాత మళ్ళీ పంపించి ఆన్లైన్లో వచ్చేస్తుంది సార్.
ఆన్లైన్లోనే వచ్చేస్తుందా వాళ్ళు?
ట్రీట్మెంట్ పెట్టమని వస్తుంది మాకు.
మీరు
దాన్ని చూసి పెట్టి స్టేబుల్ చేసి బాగానే మళ్ళీ పంపిస్తాం కర్నూలు.
వాళ్ళు
ఆడ మళ్ళీ వాళ్ళు యాంజియోగ్రామ్ చేసుకుని అవసరమైతే వాళ్ళు స్టెంట్ వేయడమా లేకుంటే బైపాస్ వేయడమా చేస్తారు వాళ్ళు.
ఇనిషియల్గా మీరు కాపాడుతారు,
అది ఇనిషియల్గా ఎక్కడ చేసి అంతే సార్. ఇంకా ఇమ్మీడియట్ చేయాల్సింది అదే, అంతకంటే చేయనీకి ఉండదు.
కాపాడతారు, కాపాడేసి అక్కడ పంపించేస్తారు.
ఆ, అది గవర్నమెంట్ గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసింది కాబట్టి అది చాలా చాలా బెనిఫిట్ మా పేషెంట్.
అదే కదా ఫస్ట్ ఫస్ట్ కావాల్సింది మనకి అదే కదా. ఆ స్టేజ్లో కాపాడడం అంటే బయట
దాదాపు సార్ నిన్న కూడా పేషెంట్కి పంపించినాం. ఉమ్. మా దగ్గర ఫిజిషియన్ ఉన్నాడు కాబట్టి ఆయన కార్డియాలజీ కూడా ఎక్స్పర్ట్ సార్, బాగా చూస్తాడు. నా అబ్బాయి బాగా చెప్తాడు. దాదాపు ఇప్పటికి ఒక పది మందికి చేసినాం.
మందికి సేవ్ చేశారు.
ఆ, పది మందిని. ఒక్కొక్క ఇంజక్షన్ వాల్యూ వచ్చేసి నలభై ఎనిమిది వేలు బయట మార్కెట్లో అయితే మనకు అవైలబిలిటీ ఉన్నాయి. లేకపోతే తెప్పించుకుంటాం. ఇప్పుడు కూడా మూడు తెప్పించి పెట్టుకున్నాం, మా దగ్గర మూడు ఉన్నాయి ఇంకా.
సబ్సిడీ మెడిసిన్ కూడా.
మెడిసిన్ సబ్సిడీగానే ఉంది, సబ్సిడీ ప్రాబ్లం అయితే లేదు.
అంతేనా మీకు కావాలి?
మరి ఎవరు ఏది మెడిసిన్స్ అంటే ఏం
డెంగ్యూకి సంబంధించి రోల్ పెట్టు, రోల్ చూడండి, రోల్ చూడండి, రోల్ రోల్ రోల్
రోల్ వచ్చేసి
ముగ్గురు డిస్ట్రిక్ట్ ఆఫీసర్లని, అంటే ఎనభై మంది డిస్ట్రిక్ట్ ఆఫీసర్లను ఈరోజు అలాట్ చేసి ఆ గ్రామ పంచాయతీలో ఉండే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అన్నింటినీ కూడా కొన్ని ప్రొఫార్మాలు ఇచ్చి వాటిని ఐడెంటిఫై చేసుకొని ఇన్స్పెక్షన్ చేసుకొని ఆ ప్రొఫార్మాలో డేటా ఫిల్ చేసి ఆన్లైన్ చేయమన్నారు. సో ఆన్లైన్ చేసిన దాన్ని బేస్ చేసుకొని అక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే రెక్టిఫై చేయడము, ఏమైనా అవసరాలు ఉంటే వాళ్ళకి తీర్చడము అవన్నీ కూడా చేస్తారు.
ప్రధానంగా మనకి డెంగ్యూ
అంటే ఇన్స్పెక్షన్స్ మా ఇన్స్టిట్యూషనల్ ఇన్స్పెక్షన్ చేస్తున్నాము. సో మేము సిసి కూడా ఇన్స్పెక్షన్ చేసాం కాబట్టి అక్కడ కూడా మాట్లాడడం జరిగింది డాక్టర్తో. ఈ ఏమైతే మేము చేసామో, ఏమైతే ఇక్కడ లోటుపాట్లు గమనించామో అవన్నీ కూడా ఆన్లైన్లో కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం.
ఈ రీసర్వే
విలేజెస్లో ప్రాసెస్ అవుతుంది.
అవి అవి అదే చెప్తున్నా కదా నేను, కొన్ని ఇన్స్టిట్యూషన్ గవర్నమెంట్ ఆ పంచాయతీల్లో అంటే ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఒక పంచాయతీకి వెళ్ళి ఆ పంచాయతీలో ఉండే ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా వెరిఫై చేసుకొని మండలాల్లో వచ్చి పీఆర్ఎస్ ఎలా జరుగుతుంది, వీళ్ళు ఎలా చేశారు అవి కూడా వెరిఫై చేసుకొని మేము ఇవన్నీ కూడా కలెక్టర్ గారికి రిపోర్ట్ చేస్తాం. అవి ఆన్లైన్లో సార్కి వెళ్తాయి, వాటిని బేస్ చేసుకుని సార్ డెసిషన్ తీసుకుంటారు.
ప్రధానంగా మీరు గుర్తించిన అంశాలు ఏమైనా ఉన్నాయా సార్?
మేమంటే అదే అదే ఎగ్జామ్ అంటే అంటే చెప్పేటప్పుడు వారి దృష్టికి తీసుకెళ్తాము సార్.